నమస్కారం ఆర్టిఐ నైన్ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కొండా సురేఖ మైనంపల్లి హనుమంతరావు తూర్పు జయప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధును అత్యధిక మెజారిటీతో మెదక్ ఎంపీగా గెలిపించాలని తెలిపారు ఇక స్పెషల్గా మాకు మైనార్టీ సోదరులు మైనార్టీ సోదరులు ఎప్పుడు కూడా కాంగ్రెస్కి ముస్లిం సోదరులు ఎక్కువగా కాంగ్రెస్కే ఉంటారు ఇప్పుడు కూడా పూర్తిగా ఉండాలి అట్లాగే క్రిస్టియన్ సోదరులు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం అన్ని కులాల అన్ని మతాల కలిగతో కోరుకున్నదే సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇది ఈ విషయాన్ని ఒకసారి మేము మీడియా ద్వారా యావత్ రాష్ట్ర ప్రజలకు మెదక్ పార్లమెంటు ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతున్నది మీకు తెలిసిన విషయమే తెలియజేయడం జరుగుతున్నది కాబట్టి తప్పకుండా మనమందరము పార్టీ నాయకులము కార్యకర్తలము ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళందరం కూడా ఇప్పుడు సంగారెడ్డి ఉంది నిర్మల గారు చూసుకుంటారు బ్యాక్గ్రౌండ్ ఉన్నారు అంత ఇప్పుడు పడంచీర్ ఉంది శ్రీనివాస్ గారు చూసుకుంటాడు బ్యాక్గ్రౌండ్ మాతో చూసుకుంటాడు ఫ్రంట్ మీరు అందరు చూసుకుంటారు హనుమంతరావు గారు ఉన్నారు వాళ్ళ కొడుకు చూసుకుంటున్నా బ్యాక్గ్రౌండ్ మళ్ళీ ఆయన కూడా చూస్తాడు హనుమంతరావు గారు అంటే ఆయన ఇక్కడనే కాదు సిద్దిపేట పోతాడు దుబ్బాక పోతాడు అంతా పోతాడు కుండ సూరికా గారు ఇంకా గలం ఇప్పలేదు ఇప్పుతుంది ఇక టైం ఉంది ఇంకా నరకుడు కొరుకుడు పంజాలు కొట్టడం అంటే ఇక అందరం పంజాలు కొట్టడం లేమనుకో వరంగల్ కొండా సురేఖ గారు కొడతాడు ఎప్పుడు మురళన్న ఆడ కొండా సురేఖ గారు మురళెన్న మండల గల కొట్టుకుంటారు కొడుకులు అంత మొత్తం అంత బీఆర్ఎస్ వాళ్ళు తర్వాత ఇంకొకళ్ళు అలా పేరు ఎక్కువ తీసుకోకండి ఇంకొక పేరు ఏమో అర్థమైంది కానీ వేరే పాటిది దానికి ముట్టకుండా దాన్ని వదిలేసేసేటట్లు మనకు బీఆర్ఎస్ మధ్యనే పంచాయతీ ఉంటుంది ఇప్పుడు అంతా అంతే కదా ఓ రామా అనేది అందరూ అంటారు ఇది ఎవడో ఒకడే అంటే పబ్లిసిటీ చేసుకుంటున్నాడు రాముడు అంటే దేవుడే ఆయన లీడర్ తయారు చేసి పడేసారు కొంత లీడర్ కలిసి కడవకప్పుడు అప్పటి కొండా సురేఖ గారికి మన ఇన్ఛార్జ్ మినిస్టరు హనుమంతరావు గారికి నిర్మల గారికి మన అభ్యర్థి ముదురాజ్ నీలం మధు గారికి మీడియా సోదరులకు పార్టీ నాయకులకు కార్యకర్తలకు ముఖ్యంగా మన ఇన్ఛార్జ్ కొండా సురేఖ గారు ఎన్నికల ప్రభుత్వ పరంగా మనకి ఇన్ఛార్జే మనకు ఎన్నికల ఇన్ఛార్జ్ కూడా కొండ సురేఖ గారు వారు వరంగల్లో పార్లమెంట్ చూసుకుంటూ వరంగల్ జిల్లాలో ఉన్న పార్లమెంట్ చూసుకుంటూ మన జిల్లాను కూడా కోఆర్డినేషన్గా సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మన జిల్లా మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు మరి ఈ కోఆర్డినేషన్లో వారి డైరెక్షన్లో మరి ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఇటు సంగారెడ్డి నుంచి మొదలుకుంటే అటు పడంచోరు నర్సాపూర్ మెదక్ అట్లాగే మరి మెదక్లో కూడా హనుమంతరావు గారు కోడికే అక్కడ ఎమ్మెల్యే కాబట్టి అటు సిద్దిపేట కానివ్వండి లేదా అటు గజివేలు మరియు దుబ్బాక ఒక విశ్వాసం ఒక నమ్మకం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంది మా అందరిది కూడా తప్పకుండా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుని మనమందరం కలిసి గెలిపించుకో గెలిపించుకుంటే మనకు విశ్వాసాన్ని తెలియజేస్తూ మెదక్ మెదక్ పార్లమెంటు మీడియా ద్వారా ప్రజలందరం కూడా కోరుకున్నది ఏంటంటే ఇది ఒకనాటి బాగారెడ్డి గారి పార్లమెంటు ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు పార్లమెంటు ఇప్పుడు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలమ్మధుకి అవకాశం దక్కే విధంగా మనమందరం కూడా కృషి చేసి ఆయన గెలిపించుకోవాలని నేను మెదక్ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరినీ కూడా సరే కులపరంగా ఆయన ముదురాజే కానీ బీసీ నేను మెదక్ పార్లమెంట్లో ఉన్న అందరి కులస్తులకు యావత్ బీసీ కులస్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను కోరుకునే మేమందరం కోరుతున్నాము కులపరంగా ఆయన ముద్రాజు అయినప్పుడు కూడా అందరూ కూడా ఆయన సహకరిస్తారు అట్లనే మిగతా కులస్తులు కూడా అందరు కూడా అన్ని కులాలు బీసీ ఉప అన్ని కులాలు కూడా ముదరాజు బీసీగా మీరందరూ కూడా ఆయనను ఆశీర్వించాలని కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ నాయకత్వము యావత్ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరినీ కూడా మేము అప్పీల్ చేస్తున్నాము మేము కోరుతున్నాము జాగ్రత్తగా చేసుకోండి అయినా ఎమోషన్లతో టెన్షన్లతో ఇది ఓకే ఇది మీడియా కార్యకర్తల మీటింగ్ దగ్గర అయిపోయింది నిజంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కొండ సురేఖ గారు మేమందరం కూడా కోఆర్డినేషన్లో దామోదర్ గారు అంతా కోఆర్డినేషన్లో నిన్ననే దామోదర్ గారు కూడా నిన్న మొన్న అతను మాట్లాడి మేము మాట్లాడుతున్నాము దర్గాల్సిన పని అంతా జరుగుతున్నది కొండ సురేఖ గారు దామోదర్ గారు హనుమంతరావు గారు జగ్గారెడ్డి నేను కానీ మిగతా అభ్యర్థులు మనల్ని ఎవరెవరు ఎక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ నడుస్తుంది గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడే కదా ఈరోజు కదా భూమి పూజ స్టార్ట్ అయింది ఇది ప్రారంభం అనుకుని తప్పకుండా ఏది ఏమైనా మెదక్ పార్లమెంట్ మీద కాంగ్రెస్ జెండా ఎగరవేద్దాం ఎగరవేద్దాం ఇది సీరియస్ గా అందరం కూడా పని చేస్తాము మనం అందరం కలిసి చేద్దాం బెస్ట్ ఆఫ్ లక్ మధు భూబాలక్ బెస్ట్ ఆఫ్ లక్ మెదక్ జిల్లా నర్సింగ్